నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా? నలుసు పెద్దదా, దూలం పెద్దదా? మరి ఇదేంటి దూలాలు పెట్టుకుని నలుసుని వెతికే ప్రయత్నం? తప్పులెరిగిన వారు తమ తప్పులు ఎరుగరు. అంటే ప్రతి ఒక్కరి కళ్ళల్లో దూలాలు ఉన్నట్లు మనం గ్రహించగలం. ప్రతి ఒక్కరి కళ్ళల్లో దూలాలు ఉన్నట్లు మనం గ్రహించగలం. మీకు ఒక మాట చెప్తాను. పరమార్థ జ్ఞాని సొలొమోను ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? పాపము చెయ్యని మానవుడు లేడు అని ప్రార్థన చేశాడు. చూడండి మీరు, రాజులు మొదటి గ్రంథం 8వ అధ్యాయం 46వ వచనములో ఆ మాట రాయబడింది. రాజులు మొదటి గ్రంథం 8వ అధ్యాయం 46వ వచనములో రాయబడిన మాట, సొలొమోను చేసిన ప్రార్థనలో దేవునికి చెప్పిన మాట, పాపము చెయ్యని మానవుడు లేడు, ఒకడునూ లేడు, ఒకడునూ లేడు. అంచేత మనము ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు మొదట మనలను మనము విమర్శ చేసుకోవాలి. స్వపరీక్ష, స్వపరీక్ష అనేది చాలా ప్రాముఖ్యం. స్వపరీక్ష అనేది చాలా ప్రాముఖ్యం. అదే తాత్పర్యంతో ప్రభు చెప్తున్నారు, నీవు నీ కంటిలో ఉన్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా? గలతీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో చెప్పబడింది, ప్రతి వాడును తాను చెయ్యు పనిని పరీక్షించి చూచుకొనవలెను. ప్రతివాడు.